భక్తి సమాచార ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. గ్రహాలకు రారాజు, వ్యక్తిత్వానికి అహానికి ప్రతీక అయిన సూర్య భగవానుడు ఆగస్టు 17, 2025వ తేదీన తన సొంత సింహాసనమైన సింహరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. సెప్టెంబర్ 17 వరకు సుమారు ఒక నెల రోజుల పాటు ఈ అత్యంత శక్తివంతమైన సంచారం కొనసాగుతుంది. ఈ ప్రవేశం శని భగవానుడు అధిపతిగా కలిగిన కుంభరాశి వారికి వారి జాతక చక్రంలోని అత్యంత కీలకమైన సప్తమ స్థానంలో జరగబోతుంది. అందువల్ల కుంభరాశి మిత్రులారా, రాబోయే ఈ నెల రోజుల కాలాన్ని మీరు మీ సంబంధాలకు ఒక పరీక్షా సమయంగా, మీ అహానికి ఒక అగ్ని పరీక్షగా భావించి అత్యంత ఓర్పుతో, అవగాహనతో, దౌత్య నీతితో వ్యవహరించవలసి ఉంటుంది. ఈ సంచారం యొక్క లోతులను విశ్లేషించే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా భక్తి సమాచారం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావలసిన భక్తి సమాచారంని కామెంట్స్లో అడగండి, మేము వీడియో రూపంలో మీకు పూర్తిగా అందిస్తాం. ఇక విషయంలోకి వెళ్తే మీ రాశి యొక్క ప్రత్యేకమైన స్వభావాన్ని, సూర్యుడితో మీకున్న సంక్లిష్టమైన సంబంధాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు వాయుతత్వ స్థిర రాశివారు. మీ అధిపతి శని. మీరు భవిష్యత్తు గురించి ఆలోచించేవారు. సాంప్రదాయాలకు కట్టుబడకుండా వినూత్నమైన మానవతావాద దృక్పథంతో ఉంటారు. సమాజం, స్నేహం, సామూహిక ప్రయోజనం మీకు చాలా ముఖ్యం. మీ అధిపతి అయిన శనికి సూర్యుడితో తీవ్రమైన శత్రుత్వం ఉంది. ఇది ఒక రకంగా సామూహిక చైతన్యానికి, వ్యక్తిగత అహంకారానికి మధ్య జరిగే సంఘర్షణ లాంటిది. దీనికి తోడు మీ కుంభరాశికి సూర్యుడు మీ ఏడవ ఇంటికి అధిపతి. ఏడవ ఇల్లు మన జీవిత భాగస్వామిని, వ్యాపార భాగస్వాములను, బహిరంగ సమాజాన్ని మరియు మనతో నేరుగా తలపడే శత్రువులను సూచిస్తుంది. ఇది మనకు సరిగ్గా ఎదురుగా ఉండే స్థానం, అంటే ఇతరులను సూచించే స్థానం. అటువంటి కీలకమైన సప్తమ స్థానానికి అధిపతి అయిన సూర్యుడు ఇప్పుడు గోచారంలో భాగంగా మళ్ళీ అదే ఏడవ ఇంట్లోనే తన సొంత రాశి అయిన సింహంలో అత్యంత బలంగా సంతరించబోతున్నాడు. ఒక గ్రహం తన సొంత ఇంట్లో బలంగా ఉండటం సాధారణంగా మంచిదే, కానీ ఇక్కడ కొన్ని సున్నితమైన సంక్లిష్టమైన డైనమిక్స్ ఉన్నాయి. ఏడవ ఇల్లు సామరస్యాన్ని, భాగస్వామ్యాన్ని, ఇచ్చిపుచ్చుకునే ధోరణిని కోరుకుంటుంది. కానీ సూర్యుడు వేడి గ్రహం, అహంకార గ్రహం, అధికార గ్రహం, వేరు చేసే గ్రహం. అటువంటి సూర్యుడు ఏడవ ఇంట్లో బలంగా ఉండటం వలన మీ జీవిత భాగస్వామి లేదా మీ వ్యాపార భాగస్వామి ఈ సమయంలో అత్యంత శక్తివంతంగా, ఆత్మవిశ్వాసంతో, అధికారికంగా తయారవుతారు. వారి వృత్తిలో, సమాజంలో వారి హోదా, పలుకుబడి పెరుగుతాయి. ఇది ఒక రకంగా మంచి విషయమే. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే వారిలో పెరిగిన ఈ అధికారం, అహంభావం మీ ఇద్దరి మధ్య సంబంధంలో తీవ్రమైన ఘర్షణకు దారితీస్తుంది. ఈ నెల రోజుల పాటు మీ సంబంధం ఒక ప్రేమ సామ్రాజ్యంలో కాకుండా ఎవరు గొప్ప అని తేల్చుకునే ఒక యుద్ధ భూమిలా మారే ప్రమాదం ఉంది. ఈ సంచారం యొక్క అత్యంత తీవ్రమైన ప్రభావం మీ వైవాహిక జీవితంపై, ప్రేమ సంబంధాలపై పడుతుంది. మీ జీవిత భాగస్వామి ఈ సమయంలో చాలా ఆత్మవిశ్వాసంతో, ధైర్యంగా, స్వతంత్రంగా వ్యవహరిస్తారు. వారి మాటల్లో, చేతల్లో ఒక రాజసం ఉట్టిపడుతుంది. వారు తమ కెరీర్లో ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు లేదా సమాజంలో మంచి గుర్తింపు పొందవచ్చు. అయితే వారిని పెరిగిన ఈ ఆధిపత్య ధోరణిని మీరు అంగీకరించలేకపోవచ్చు. చిన్న చిన్న విషయాలకు కూడా మీ ఇద్దరి మధ్య తీవ్రమైన వాగ్వాదాలు, ఇగో సమస్యలు తలెత్తుతాయి. నా మాటే నెగ్గాలి అనే పంతానికి ఇద్దరూ పోతారు. ఇది మీ బంధంలోని మాధుర్యాన్ని, సామరస్యాన్ని దెబ్బతీస్తుంది. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వారి శరీరంలో వేడి పెరిగి పితృ సంబంధిత సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. ఇక పెళ్లి కాని కుంభరాశి వారికి ఈ సమయంలో ఒక కొత్త సంబంధం ఏర్పడే అవకాశం ఉంది. మీకు పరిచయం కాబోయే వ్యక్తి చాలా ఆత్మవిశ్వాసం కలవారు, సమాజంలో ఉన్నత హోదాలో ఉన్నవారు లేదా ప్రభుత్వ రంగంలో పనిచేసే వారిపై ఉండవచ్చు. అయితే వారిలో అహంభావం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుందని మీరు గమనించాలి.
వ్యాపార భాగస్వామ్యాల విషయంలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. మీ బిజినెస్ పార్ట్నర్ ఈ సమయంలో చాలా దూకుడుగా, అధికారికంగా వ్యవహరిస్తారు. వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలలో వారిదే పైచేయిగా ఉండాలని ప్రయత్నిస్తారు. ఇది మీ ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలకు, ఘర్షణలకు దారితీయవచ్చు. అయితే మీరు దౌత్యనీతితో, ఓర్పుతో వ్యవహరించగలిగితే మీ భాగస్వామి యొక్క దూకుడు వ్యాపారానికి మంచే చేస్తుంది. కొత్త ప్రాజెక్టులను సాధించడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి వారి నాయకత్వం ఉపయోగపడుతుంది. కాబట్టి వారితో గొడవపడకుండా వారి శక్తిని వ్యాపార అభివృద్ధికి ఎలా ఉపయోగించుకోవాలో ఆలోచించడం ఉత్తమం. ఇక ప్రజలతో నేరుగా సంబంధాలు ఉండే వృత్తులలో, ఉదాహరణకు రాజకీయాలు, అమ్మకాలు, నటన ఉన్నవారికి ఈ సమయంలో ప్రజల నుండి తీవ్రమైన స్పందన ఎదురవుతుంది. వారికి ఎంత ఆదరణ లభిస్తుందో అంతే స్థాయిలో బహిరంగ విమర్శలు, వ్యతిరేకత కూడా ఎదురవుతాయి. ఈ సంచారంలో మరో అత్యంత కీలకమైన అంశం ఏడవ ఇంట్లో ఉన్న సూర్యుడు తన ఏడవ దృష్టిని నేరుగా మీ లగ్నంపై, అంటే ఒకటవ ఇంటిపై ప్రసరింపజేయడం. లగ్నమంటే మీరే, మీ శరీరం, మీ ఆరోగ్యం, మీ వ్యక్తిత్వం, మీ ఆలోచన విధానం. శక్తివంతమైన కాని శత్రువైన సూర్యుడి దృష్టి నేరుగా మీపై పడటం వలన మీలో కూడా కొన్ని మార్పులు వస్తాయి. మీ ఆరోగ్యంపై ఇది నేరుగా ప్రభావం చూపుతుంది. శరీరంలో వేడి పెరగడం, జ్వరం, తీవ్రమైన తలనొప్పి, కంటి సమస్యలు, రక్తపోటు వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ దృష్టి మీ అహాన్ని కూడా విపరీతంగా పెంచుతుంది. మీలో కూడా కోపం, ఆధిపత్య ధోరణి, అసహనం పెరుగుతాయి. మీ భాగస్వామిలో మీరు ఏ తప్పులనైతే చూస్తున్నారో అవే లక్షణాలు మీలో కూడా వృద్ధి చెందుతాయి. ఏడవ ఇల్లు మనకు ఒక అద్దం లాంటిది. ఆ అద్దంలో కనిపించే ప్రతిబింబం అంటే మీ భాగస్వామి మనకు నచ్చనప్పుడు మనం చెయ్యాల్సింది అద్దాన్ని పగలగొట్టడం కాదు, మన ప్రతిబింబాన్నే సరిదిద్దుకోవడం. అంటే మీ భాగస్వామిలో మీకు కనిపిస్తున్న అహం, అధికారం వాస్తవానికి మీలో మీరు పరిష్కరించుకోవలసిన అంతర్గత సంఘర్షణకు ప్రతిరూపాలు. ఈ నిజాన్ని మీరు గ్రహించినప్పుడు ఈ సంచారం యొక్క అసలైన పాఠాన్ని మీరు నేర్చుకున్నట్లే. ఈ కఠినమైన కాని పరివర్తనాత్మకమైన కాలాన్ని విజయవంతంగా దాటటానికి, మీ సంబంధాలను కాపాడుకోవటానికి మీరు ఈ క్రింది పరిహారాలను అత్యంత శ్రద్ధగా పాటించాలి. ఇది కేవలం పూజలు చెయ్యడం కాదు, మీ ప్రవర్తనలో మార్పులు తీసుకురావడం. అహాన్ని అర్పించడం. ఇది ఈ సంచారానికి అత్యుత్తమమైన పరిహారం. ఈ నెల రోజులు చేతనంగా మీ అహాన్ని పక్కన పెట్టండి. వాదనలలో గెలవాలని ప్రయత్నించకండి, బంధాన్ని గెలిపించాలని ప్రయత్నించండి. మీ భాగస్వామి చెప్పేది పూర్తిగా వినండి. వారి విజయాలని చూసి అసూయపడకుండా మనస్ఫూర్తిగా అభినందించండి. భాగస్వామిని ప్రశంసించడం. సూర్యుడు ప్రశంసలను ఇష్టపడతాడు. మీ ఏడవ ఇంట్లో సూర్యుడు ఉన్నాడు కాబట్టి మీ భాగస్వామిని తరచుగా ప్రశంసిస్తూ ఉండండి. వారికి ఇష్టమైన బహుమతులను ఇవ్వండి. ఇది సూర్యుని వేడిని తగ్గించి సంబంధంలో మాధుర్యాన్ని పెంచుతుంది. సూర్యారాధన. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. అర్ఘ్యం సమర్పించేటప్పుడు, ఓ సూర్య భగవానుడా, దయచేసి నా సంబంధాలలో ఉన్న వేడిని తగ్గించి సామరస్యాన్ని, ప్రేమను ప్రసాదించు అని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఆదిత్య హృదయం పఠించడం వలన మీకు ఈగోను నియంత్రించుకునే శక్తి లభిస్తుంది.
శనిని ప్రార్థించడం. మీ రాశ్యాధిపతి అయిన శనిని ప్రార్థించడం మీకు ఓర్పును, సహనాన్ని, వివేకాన్ని ఇస్తుంది. ప్రతి శనివారం శని ఆలయాన్ని సందర్శించడం లేదా హనుమాన్ చాలీసా పఠించడం మంచిది. మీ రాశికి సహజంగానే ఉన్న దౌత్యనీతిని, మేధోసంపత్తిని ఈ సమయంలో ఎక్కువగా ఉపయోగించండి. సమస్యలను ఘర్షణ ద్వారా కాకుండా చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. చివరగా ప్రియమైన కుంభరాశి మిత్రులారా, ఈ ఆగస్టు 17 నుండి సెప్టెంబర్ 17 వరకు ఉన్న ఈ మాసకాలం మీ సంబంధాలకు ఒక తీవ్రమైన పరీక్షా సమయం. ఇది ఒక అగ్ని పరీక్ష లాంటిది. ఈ పరీక్షలో మీ బంధం నిలబడితే అది మునుపటి కంటే మరింత దృఢంగా, స్వచ్ఛంగా తయారవుతుంది. ఈ సమయంలో మీ సంబంధాలు ఒక అద్దంలా పనిచేస్తాయి. ఆ అద్దంలో మీకు గర్జించే సింహం కనిపిస్తుంటే మీరు కూడా ఎదురుగా గర్జిస్తున్నారేమో ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. అద్దంలో మీకు ప్రేమపూర్వకమైన ప్రతిబింబం కనిపించాలంటే ముందుగా మీరు ప్రేమను, శాంతాన్ని ప్రదర్శించాలి. ఈ సంచారాన్ని మీరు సరియైన వారిని నిరూపించుకోవడానికి కాకుండా మీ ప్రేమ మీ భాగస్వామి యొక్క శక్తిని, విజయాన్ని కూడా స్వీకరించగలంత గొప్పదని నిరూపించుకోండి. ఇది సంబంధాలను నిలబెట్టుకోవడంలో నైపుణ్యం సాధించాల్సిన మాసం. ఈ పరీక్షలో మీరు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.